కడప జిల్లాలో పెడుతున్నాం. అనేక రకాలుగా పరిశ్రమలన్నీ కూడా ఈ కొప్పర్తి పారిశ్రామిక వాడకు తీసుకొచ్చే విధంగా రాయలసీమలోనే ఒక గొప్ప పారిశ్రామిక వాడిగా కొప్పర్తిని తీర్చిదిద్దుతామని కూడా చెప్పినారు. ఈ విధంగా అనేక రకాలుగా రాష్ట్రం ముందుకు పోతా ఉంది. సంక్షేమానికి సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా పరిపుష్టి చేసి ముందుకు తీసుకుపోవాలని కసితో పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని చూసి ప్రతిపక్షాలు కూడా అసూయతో ఈర్ష్యతో లేనిపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు పోలవరం ప్రాజెక్టు నిధుల సంపాదన, రాజధానికి నిధులు, అదేవిధంగా గోదావరి నుంచి కృష్ణా పెన్నా వరకు అనుసంధాన కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఆర్థికంగా సపోర్ట్ తీసుకొచ్చే విధంగా ఆయన చేస్తున్న కృషిని కూడా ప్రజలందరూ గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేని రాష్ట్రం, ఏమీ లేని రాష్ట్రాన్ని ఈరోజు ఈ 29 గంట ఖచ్చితంగా భారతదేశ ముఖ చిత్రంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారవుతుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారి కృషి అని చెప్పి తెలియజేస్తున్నాను. పనితీరు, నాయకుడి ఫేస్ వాల్యూ అని చెప్పి ప్రజలకందరికీ తెలియజేస్తా ఉంటారు. అన్ని రకాలుగా ఉన్న మన కడప జిల్లా పర్యటన కూడా జరిగింది. ఆ పర్యటనలో కూడా ముఖ్యమంత్రి సహకరించిన ప్రతి పారిశ్రామికవేత్తలకు, రాష్ట్రం నుంచి పోయిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం.